మన వెంట వచ్చే జనం మన వెంట వస్తారు, అవతల వాళ్ళ వెంట వచ్చే జనం అవతల వాళ్ళకే ఉంటారు. మధ్యలో ఉన్నటువంటి తటస్థులని కన్విన్స్ చేయటం, కన్ఫ్యూజ్ కాకుండా చూడటం, స్పష్టతనివ్వడం అన్నటువంటిది ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా తను ఫస్ట్ ఒక నిర్ణయం తీసుకోవాలా, ప్రజలకి చెప్పాలా, తటస్థుని కన్విన్స్ చేయాలి. అందులో నెంబర్ 1 అమరావతి. క్రిందటిసారి తన అధికారంలోకి వచ్చాక అమరావతిని ఆపేశారు కంప్లీట్గా, దానికి మనం స్పెండ్ చేయలేము అనేసి. విశాఖపట్నం రాజధాని అన్నారు, అది అటు ఇటు కాకుండా అక్కడే ఆగిపోయింది. విశాఖపట్నంలోనే తన ప్రమాణ స్వీకారం అని నాడు ప్రకటించారు. ఇప్పుడు విశాఖపట్నంది ఏం చేస్తారు? ఇంకా విశాఖపట్నం రాజధాని అని తను ఉన్నారా? అదే జరిగితే కోస్తాలో తెలుగుదేశం పార్టీకి పూర్తి స్వీపే అవుతుంది ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే. ఎందుకంటే అమరావతి వచ్చినప్పుడు పెరిగినటువంటి స్థాయి, అమరావతి లేదన్నప్పుడు పడిపోయిన స్థాయి రెండింటి.